అది కాదు నువ్వు హాస్పిటల్ కాదు బిటా కాదు బిటా ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇవ్వు నేను ఏం చేస్తా అంటే మన వాళ్ళు ఉన్నారు సౌదీలు పంపిస్తాను నీ దగ్గరికి ఆడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి డిశ్చార్జ్ కాగానే ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొలిగి పంపిస్తాను సీదా సీతా రాగానే మళ్ళీ దించి ఆడికే నీకు తీసుకొస్తాను ఒక నాలుగైదు రోజుల అవస్థ ఉంటది కాక మొన్న గంత మందిలో నువ్వు బతుకునే నీ అదృష్టం ఆయన అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీకు నీ పిల్లలు చూసేది ఉన్నది నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు గత మందికి నష్టమైన నీకేం కాలే అదే అదృష్టం ఒక రకంగా ఒక నాలుగు రోజుల అవస్థ ఉంటది ఏం బిడ్డ కాదు బిడ్డ ఒక్క మాట నీ పిల్లలు ఇన్నే ఉన్నారు పిల్లలు ఇన్నే ఉన్నారు వాళ్ళకు ధైర్యం చెప్పు నువ్వు ధైర్యం ఉండు నువ్వు ధైర్యం ఉండి తీసుకొస్తా ఇంటికి తీసుకొస్తాం రద్దు పెట్టుకోకు తీసుకొస్తాము ఇక్కడ సౌదీలో ఏ హాస్పిటల్లో ఉన్న వివరాలు ఇస్తే పంపిస్తాను మన టీమ్ పంపిస్తాడు ఉన్నారు సౌదీలో మన వాళ్ళు ఉన్నారు పంపిస్తా ఆడకల్ని మండే బలికి తీసుకొస్తా నేను వాపిస్తా రియార్త్ నోవా జటల్ నో ఎడునో ఏడ జూ జువెల్ జుబేల్ జనరల్ జుబేల్ జనరల్స్ నేను తీసుకుంటాను మొత్తం వివరాలు తీసుకుంటా తీసుకొని తీసుకొని నేను మన వాళ్ళు వాపిస్తాను నాలుగైదు రోజులు తెచ్చే ప్రయత్నం చేస్తాం ఓకే అరే అంత మాట ఏంటి తీసుకొస్తాం బిడ్డ అరే తీసుకొస్తాం రాసుకొస్తాం నువ్వు ఒక్కరి ఉన్నాయి ఏం కాదు బిడ్డ నీ ప్రాణం ముఖ్యం ఇప్పుడు అరే అప్పు సంగతి మళ్ళీ చూసుకున్నాం రా నువ్వు మొదలైతే ఇంటికి రా మంచి తీసుకొస్తాం ఇంటికి ఇంటికే రా నువ్వు మొదల ఇంటికి వచ్చినాక అన్నీ చూసుకున్నాం తీసుకొస్తాం నాలుగు రోజులు ధైర్యం నాలుగు రోజులు ధైర్యం ఉండి డు ఇప్పుడు ధైర్యం చెప్పే మాటలు చెప్పాలి మీరు చేయాలి